హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి క్రేప్, మష్రూమ్ క్రేప్ అండి. శారీస్ అన్నీ కూడా సూపర్ ఉంటాయి. ఇది ఒరిజినల్ క్రేప్ అండి. మష్రూమ్ క్రేప్లో డిఫరెంట్ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి సింపుల్ ఇచ్చాడండి. అసలు బ్లౌజ్ శారీ అయితే ఎక్సలెంట్ పీస్ అండి. కొన్నిటికి బ్లౌజ్ రాలేదండి. ఓకే, డ్యామేజ్ ఏమి రాలేదు, బ్లౌజ్ రాలేదు అంతే. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాందీ డిజైన్ లాగా చుక్కు వస్తుంది అనమాట. ఈ చుక్కు కూడా వీవింగ్తో వచ్చింది. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. బ్లౌజ్ అయితే రాలేదు. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇది వచ్చేసరికి ఆఫ్ వైట్ అండి. ఎంత బాగుందో కదా పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా మీనా వీవింగ్తో వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. వితౌట్ బ్లౌజ్ కాబట్టే మనకి ఈ ప్రైస్కి వస్తున్నాయి ఇవి. ఓకేనా? బ్లౌజ్ రాలేదండి దీనికి కూడా. అసలు దీనికి యాష్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా కొత్తగా ఉంటుంది శారీ కూడా. రెండో నెంబర్ అండి. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పిస్తా గ్రీన్ అండి. శారీ అయితే నెంబర్ 1 క్వాలిటీ, నెంబర్ 1 ఉంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ కూడా మొత్తం మీనా వీవింగ్తో మనకి ఎక్సలెంట్గా ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ప్లస్ నెంబర్ 1 డిజైన్ కూడా బాగుంది. కలర్ కూడా బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఓకేనా? పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో. మూడో నెంబర్ అండి. 1550 రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. సపోటా రంగు అండి. అసలు ఈ కలర్ ఉందండి, ఏముందోనండి నిజంగా. యాక్చువల్గా ఇది నైట్ టైం ఫంక్షన్స్ కడితే బీభత్సంగా ఉంటుందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అంటే ఇది గోల్డే, ఇది గోల్డే. సూపర్ ఉందండి శారీ, డిఫరెంట్గా ఉంది, క్వాలిటీ ఎక్సలెంట్. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. కలర్ కూడా బాగుందండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. చాలా బాగుంది. నాలుగో నెంబర్ అండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. పెట్టి వదిలేయద్దు ప్లీజ్, my request. Sari కావాలి అనుకున్న వాళ్ళే ఫోన్లో పెట్టండి అండి. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో కదా శారీ, నిజంగా సూపర్ ఉంది.
బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. ఇది అసలు ఎంత బాగుందో, టెంపుల్ బార్డర్ లాగా పెద్ద బార్డర్ ఇచ్చాడు. ఎక్సలెంట్ ఉందండి. కలర్ అయితే మంచి కనకాంబరం కలర్, ఎంత బాగుందంటే అంత బాగుందండి. క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ. ఓకే, మష్రూమ్ క్రేప్ అండి. బ్లౌజ్ చూసారా, దగ్గర చూపిస్తా చూడండి. మంచి కనకాంబరం కలర్ అండి. ఓకేనా? 5వ నెంబర్ అండి, 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ డిజైన్ చూస్తారా ఒక్కసారి, అసలు చాలా డిఫరెంట్గా చాలా క్లాసీ ఉంది శారీ. ఎలా అంటే ఇది పళ్ళు. ఓకే, ఈ పళ్ళులో టిష్యూ వచ్చింది సగం, మష్రూమ్ క్రేప్ మీద టిష్యూ. ఎంత బాగుందంటే హైలైట్గా ఉందండి శారీ మాత్రం, నిజంగా మస్తుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకే, మష్రూమ్ క్రేప్ ప్లస్ tissue రెండు కలిసి వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. 6వ నెంబర్ అండి. 6వ నెంబరు 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఆనియన్ పింక్ అండి. ఇది వచ్చి ఆనియన్ పింక్ కూడా కాదు, ఒక రకమైన డిఫరెంట్ కలరు. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సేమ్ పీస్ వైలెట్లో పెట్టానండి, చాలా బాగుంది. ఓకే, ఎక్సలెంట్ పీస్ అంటే ఎక్సలెంట్ పీస్ అండి. పళ్ళు, ఇది పళ్ళు ఎంత బాగుందో తెలుసా క్వాలిటీ. 7వ నెంబర్ అండి, 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా సూపర్ ఉంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది. సూపర్ ఉందండి శారీ, నిజంగా చాలా బాగుంది. ఓకే, బ్లౌజ్ రాలేదండి. అంటే యాక్చువల్గా ఇందులో కొంచెం బ్లౌజ్ తీసుకోవచ్చు, కానీ రాలేదనే అనుకోండి. 8వ నెంబర్ అండి, 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. మెరూన్ అండి, అద్దరిపోట్ల అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. పళ్ళు క్యాక్ ఉందండి శారీ. డ్యామేజ్ ఎక్కడ ఏమీ రాలేదండి, డ్యామేజ్లో కాదు ఇవి. ఇది పళ్ళు, ఇది బార్డర్ వస్తుంది. ఎంత బాగుందో కదా, మీనా వీవింగ్, క్వాలిటీ ఎక్సలెంట్.
మష్రూమ్ క్రేప్ అండి ఇవి, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీస్ అండి. ఇది బ్లౌజ్, ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడో బ్లౌజ్ కూడా. 9వ నెంబర్ అండి. 9వ నెంబరు 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. 9వ నెంబర్ అండి. పళ్ళు మీనా వీవింగ్ ఎంత బాగుందో కదా, మీనా వీవింగ్ చాలా బాగుంది. మీనా వీవింగ్లో కూడా సెల్ఫ్ వీవింగ్ ఎంత బాగుందండి కలర్, నిజంగా మస్తుందండి. శారీ బాగుంది, డిజైన్ బాగుంది, క్లాత్ బాగుంది, కలర్ బాగుంది, అన్నీ బాగున్నాయి ఇందులో. ఏ ఒక్కటి కూడా ఇది బాగాలేదబ్బా అనిపించిందే లేదు ఇందులో. ఇది బ్లౌజు, బార్డర్ వచ్చేసరికి బార్డరు బ్లౌజ్కి ఇచ్చాడు, చక్కగా ఉంది. 10వ నెంబర్ అండి. 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. శారీ అయితే ఇదండి. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. ఎంత పెద్ద బ్లౌజులు ఇస్తున్నాడండి అసలు, నిజంగా చాలా బాగుంది. మొత్తం కూడా బాందిని వీవింగ్, ఇట్లా క్రాసల్ డిజైన్, చాలా నీట్గా ఉందండి ఫినిషింగ్ కూడా. మంచి రెడ్ అండి. ఓకేనా? ఇది బార్డర్ అండి. అసలు పట్టు చీర ఎందుకు పనికొస్తుందండి శారీ ముందు, అంత బాగుంది. అంత లైట్ వెయిట్, అంత డిగ్నిటీగా ఉంది. శారీ క్వాలిటీ ఎక్సలెంట్ అండి. ఓకేనా? ఇది పళ్ళు అండి. ఎక్సలెంట్ పీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. 11 నెంబరు, నెంబర్ 11. ఓకే, thank you అండి.